బీసెంట్ రోడ్లో చంద్ర కాంతులు పులకరించిన చిరు వ్యాపారులు దీపావళి ముందు రోజు ప్రగతి చంద్రుడే తమ ముందుకు వచ్చి సాధక బాధకాలు తెలుసుకున్న ప్రజల ముఖ్యమంత్రిని చూసి ఆశ్చర్యపోయారు. బీసెంట్ రోడ్డు చిరు వ్యాపారులు సామాన్యుల్లో సామాన్యుడిలా ముఖ్యమంత్రి కలిసి మెరిసి తిరిగారు. పండుగ ముందు రోజు సీఎం తమ మధ్య గడపడంతో ప్రజల ముఖాల్లో ఆ సంతోషం చూడండి.
నమస్కారం అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? నేను అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు పదివేలు అలా సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండదు సార్.
ఇప్పుడు ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ కార్డ్ సార్. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఒక కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ ఏమో దీని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you.